Parvathi Tanayudu Ganapathi కథ. ఒక పేద కుటుంబంలో గణపతి అనే బాలుడు జన్మించాడు. అతను చాలా తెలివైన విద్యార్థి మరియు శాంత స్వభావం కలిగినవాడు. అతని తల్లిదండ్రులు కష్టపడే వర్కర్స్. గణపతి పాఠశాలకు వెళ్ళి చదువుకునేవాడు. తర్వాత ఇంటికి వచ్చి 2 నుంచి 4 గంటల పాటు హోంవర్క్ చేసి చదువుకుని తర్వాత స్నేహితులతో ఆటలు ఆడేవాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత వినాయక చవితి వచ్చే సమయం వచ్చింది. గణపతి తన తల్లిదండ్రుల కోసం చిన్నదైన సహాయం చేయాలనుకున్నాడు. అతను తన సొమ్మును సురక్షితంగా పొదుపు చేయడం మొదలుపెట్టాడు. గణపతి స్కూల్లో తెలుసుకున్న జ్ఞానం మరియు సాహసం ఉపయోగించి ఊర్లో చిన్న చిన్న సహాయాలు చేసి పేద ప్రజలకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. వినాయక చవితి రోజుల్లో గ్రామంలో ప్రతి ఒక్కరూ గణపతి చేతి నుంచి మంచి మార్పులు చూసి ఆశ్చర్యపోయారు. గణపతి తన తెలివి, కృషి, ధైర్యం ద్వారా తన కుటుంబానికి గర్వకారణం అయ్యాడు. అతని కష్టపడే చదివే అలవాటు, ధైర్యం మరియు సహాయ ప్రవృత్తి వలన అతను ఊరి పిల్లలకు స్ఫూర్తి అయ్యాడు. కష్టపడితే, చిన్న సహాయం చేసినా మన జీవితం మరియు ఇతరుల జీవితం మార్చవచ్చు. విజయం ధైర్యం, పట్టుదల మరియు సహాయంతో వస్తుంది. Thanks for the watching. Happy Vinayaka Chavithi.